Hello friends, small transformer winding ప్రాక్టీస్కి స్వాగతం.
వ్యాయామం
ఈ వీడియో ముగింపులో మీరు వీటిని చేయగలరు. ట్రాన్స్ఫార్మర్ కోర్స్ డిస్మాంటిల్ చేయగలరు. ప్రైమరీ మరియు సెకండరీ వైండింగ్ కోసం వైండింగ్ వైర్ సైజ్ నిర్ణయించగలరు. బాబిన్ పైన ప్రైమరీ మరియు సెకండరీ వైండింగ్స్ వైండ్ చేయగలరు. కోర్స్ స్టాక్ చేసి టెర్మినల్ బోర్డ్ పైన
వైండింగ్స్ని వైండ్ చేయగలరు.
ఇన్సులేషన్ ట్రాన్స్ఫర్మేషన్ రేషియో మరియు పర్ఫార్మెన్స్ కోసం ట్రాన్స్ఫార్మర్ టెస్ట్ చేయగలరు. ఈ ప్రాక్టికల్ చేయడానికి అవసరమైన టూల్స్ మరియు మెటీరియల్ సేకరిద్దాం. Scissor, steel rule, fermor chisel,
Hammer, ball peen,
iron soldering, double ended spanner set, mallet hardwood, nylon mallet, double bladed knife, super enamelled copper wires, empire sleeves, air dry varnish, resin core solder, soldering paste, smooth emery paper, fabric based fibre sheet, cotton cloth. Rewinding కోసం ట్రాన్స్ఫార్మర్ డిస్మాంటిల్ చేయడం. టేబుల్లో నేమ్ ప్లేట్ వివరాలు నోట్ చేసుకోండి. ట్రాన్స్ఫార్మర్ యొక్క ఎండ్ కనెక్షన్ టెర్మినల్ మార్కింగ్స్ గీయండి. లీడ్స్ డీసోల్డర్ చేసి టెర్మినల్ స్ట్రిప్స్ కోర్కి అంటుకొని ఉంటే వాటిని తీసివేయండి. కోర్ అసెంబ్లీ నట్స్ లూజ్ చేసి ఏవైనా స్క్రూస్ ఉంటే తొలగించండి. కోర్కి అంటుకొని ఉన్న క్లాంప్స్ తొలగించండి. నైలాన్ మ్యాలెట్తో ట్రాన్స్ఫార్మర్ కోర్ని చిన్నగా కొట్టండి, అప్పుడు కోర్ లూజ్ అవుతుంది. హైలామ్ లేదా ఫైబర్ నైఫ్ ఉపయోగించి కోర్ మధ్యలో నుండి మొదలయ్యే స్టాంపింగ్స్ తొలగించండి. కోర్ స్ట్రిప్పింగ్ చేస్తున్నప్పుడు స్టాంపింగ్స్ పంపులు లేకుండా నేరుగా బయటకు తీసేలా చూడండి. అన్ని స్టాంపింగ్స్ తీసివేసి కింది వాటిని టేబుల్లో రికార్డ్ చేయండి. కోర్ రకం, స్టాంపింగ్ సంఖ్య లేదా షేప్. ఒక్క గుడ్డతో బాబిన్ మరియు వైండింగ్ తుడవండి. ఇన్సులేషన్తో మరియు ఇన్సులేషన్ లేకుండా టేబుల్లో కాయిల్ కొలతలు రికార్డ్ చేయండి. వైండింగ్ ఎత్తు మరియు పొడవును చెక్ చేయడానికి ఒక టెంప్లేట్ సిద్ధం చేయండి. వైండింగ్ స్ట్రిప్ ఆఫ్ చేయండి. స్ట్రిప్పింగ్ ప్రాసెస్ సమయంలో టేబుల్లో అన్ని వివరాలు రికార్డ్ చేయండి. మీ రికార్డులో పైన కనుగొన్న వాటి నుండి ట్రాన్స్ఫార్మర్ ప్రైమరీ మరియు సెకండరీ సైడ్స్ స్కెమాటిక్ డయాగ్రామ్ గీయండి. బాబిన్ శుభ్రం చేయండి. అది దెబ్బతినకపోతే అదే బాబిన్ ఉపయోగించవచ్చు. బాబిన్ తయారీ. బాబిన్ కొలతలు కొలిసి వాటిని టేబుల్లో రికార్డ్ చేయండి. ట్రాన్స్ఫార్మర్ వైండింగ్ మిషన్స్ డిజైన్ని బట్టి సిద్ధం చేసిన బాబిన్ కోసం తగిన మ్యాండ్రెల్ సిద్ధం చేయండి మరియు ఎంచుకోండి లేదా చూపించిన విధంగా వుడెన్ బ్లాక్ సిద్ధం చేయండి.
Rewinding చేయడం.
వైండింగ్ మిషన్లో మాండ్రెల్ లేదా వుడెన్ బ్లాక్ బిగించండి. మాండ్రెల్ లేదా వుడెన్ బ్లాక్ బిగించేటప్పుడు ఎట్టి పరిస్థితిలోనూ వైండింగ్ సమయంలో వర్క్ లూజ్ అవ్వకూడదు. బాబిన్ని ఫాస్ట్నర్ సహాయంతో వైండింగ్ మిషన్ మాండ్రెల్కి గట్టిగా అమర్చండి. తద్వారా బాబిన్ తిరగకుండా మాండ్రెల్తో పాటు తిరుగుతుంది. Winding machine feed friction drive ద్వారా లేదా గేర్ మార్చడం ద్వారా ఎంచుకున్న వైండింగ్ వైర్ సైజ్ అనుగుణంగా సర్దుబాటు చేయండి. వైండింగ్ మిషన్ గైడ్స్ యొక్క ట్రాన్స్వర్స్ ఫీడ్ సర్దుబాటు చేయండి. అప్పుడు బాబిన్ ఇన్నర్ సైడ్ పొడవు ఒరిజినల్లో లాగా కాయిల్ సైజ్లో ఉంటుంది. ఫైనల్ సెట్టింగ్ తయారయ్యేందుకు మీకు అనేక ట్రయల్స్ అవసరం కావచ్చు. ఒక కాగితం పొర లేదా గుడ్డని బాబిన్ పైన స్మూత్గా మరియు క్రీజ్ లేకుండా కోర్ ఇన్సులేషన్గా ఉంచండి. కనెక్టింగ్ లీడ్ని సోల్డర్ చేసి ఎంచుకున్న వైండింగ్ బిగినింగ్ మరియు చివర స్లీవ్ చేయండి. బాబిన్ ఒక చివర లీడ్ వైర్ ఉంచండి. దాని బాబిన్ ఫ్లాంజ్ అవుట్లెట్ ద్వారా తీసుకువెళ్లి జారకుండా ఉండడానికి ముడితో కట్టండి. వైండింగ్ వైర్ తగినంత మందంగా ఉంటే కనెక్టింగ్ లీడ్ వైర్ సోల్డరింగ్ చేయనవసరం లేదు. వైండింగ్ ప్రారంభించి ఒరిజినల్లో లాగా బాబిన్లో కాయిల్ పొడవు బాగుందో లేదో చెక్ చేయడానికి కనీసం ఒక పొర పూర్తి చేయండి. లేకపోతే ట్రాన్స్వర్స్ ఫీడ్ రీ-అడ్జస్ట్ చేయండి. ఇప్పటికే తీసుకున్న డేటా ప్రకారం అవసరమైన ఇన్సులేషన్ అందిస్తూ ప్రతి లేయర్లో పేర్కొన్న మలుపులు తిప్పుతూ వైండింగ్ ప్రారంభించి లేయర్ బై లేయర్ కొనసాగించండి. అవసరమైన మలుపులు తిప్పిన తర్వాత ఎండ్ లీడ్ సోల్డర్ చేసి బాబిన్ ఫ్లాంజ్ అవుట్లెట్ ద్వారా బయటకు తీయండి. కాయిల్లో అనేక వైండింగ్ ట్యాప్స్ ఉంటే వైర్ని ఎప్పటికీ కత్తిరించవద్దు. దానికి బదులు లెంత్ని పొడవాటి లూప్గా మడవండి మరియు వైండింగ్ కొనసాగించడానికి వైర్ని తీసుకువెళ్ళండి. లూప్డ్ వైర్ బేర్డ్ అయ్యి కాయిల్ బయట కనెక్ట్ అవ్వొచ్చు. ప్రైమరీ వైండింగ్ పరిశీలించిన తర్వాత అనుకున్న డేటా ప్రకారం వైండింగ్ని తగినంత ఇన్సులేషన్తో చుట్టండి. తగిన సెకండరీ వైండింగ్ వైర్ ఎంచుకోండి. ఇప్పటికే తీసుకున్న డేటాతో వెరిఫై చేయండి మరియు ప్రైమరీ సైడ్ పైన చేసినట్లుగా వైండింగ్ కొనసాగించండి. ట్రాన్స్ఫార్మర్లో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ సెకండరీ వైండింగ్స్ లేదా ట్యాప్డ్ వైండింగ్స్ ఉంటాయి. వైండింగ్ ముగింపులో వైండింగ్ పైన ఇన్సులేషన్ గట్టిగా చుట్టి బిగించండి. బైండింగ్స్ వైండింగ్ని పూర్తిగా కవర్ చేయాలి, క్రీజెస్ లేకుండా ఉండాలి మరియు ఫ్లాంజ్ ప్రొజెక్ట్ చేయకూడదు. లీడ్ ప్రాపర్ టర్మినేషన్ కోసం కాయిల్ చెక్ చేయండి. టెంప్లేట్ మరియు తీసుకున్న డేటా ఉపయోగించి సైజ్ చెక్ చేయండి. మల్టీమీటర్ ఉపయోగించి కంటిన్యూటీ మరియు షార్ట్ సర్క్యూట్స్ కోసం వైండింగ్స్ టెస్ట్ చేయండి. మల్టీమీటర్ని కంటిన్యూటీ మోడ్లో సెట్ చేయండి. దానిని ప్రైమరీ వైండింగ్స్ మధ్య ఉంచండి, అంటే స్టార్టింగ్ మరియు ఎండింగ్ టెర్మినల్స్, మరియు సెకండరీ వైండింగ్స్ అంటే స్టార్టింగ్ మరియు ట్యాపింగ్ మధ్య బీప్ సౌండ్ కంటిన్యూటీ కలిగి ఉందని నిర్ధారించుకోండి. షార్ట్ సర్క్యూట్స్ టెస్ట్ చేయడం కోసం ఏదైనా ప్రైమరీ మరియు సెకండరీ టెర్మినల్స్ మధ్య మల్టీమీటర్ ప్రోబ్స్ ఒక్కొక్కటిగా ఉంచండి.
మరియు బీప్ సౌండ్ రావడం లేదని నిర్ధారించుకోండి.
Transformer core stacking. రెండు వైపుల నుండి బాబిన్లోకి ఈ లామినేషన్ ఇన్సర్ట్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ నుండి ఇన్సర్ట్ చేయబడిన దాని క్రింద రైట్ హ్యాండ్ సైడ్ లామినేషన్స్ ఉంచండి. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఈ పీస్ ఐలోని స్లాట్ రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న సంబంధిత స్లాట్ పైన ఉందని నిర్ధారించుకోండి. ఈ లామినేషన్ లామినేటెడ్ అసెంబ్లీ ఫ్లష్గా మరియు ఫ్లాట్గా ఒరిగి ఉండాలి. ఆపోజిట్ సైడ్ నుండి సెకండ్ ఈ షేప్డ్ లామినేషన్స్ ఇన్సర్ట్ చేయండి. ఇది బాబిన్కి సరిగ్గా సరిపోతుందని నిర్ధారించుకోండి. పొజిషన్లో I shaped lamination ఉంచండి. ఇది మొదటి ఈ లామినేషన్ పైన ఫ్లాట్గా ఉందని నిర్ధారించుకోండి. అదేవిధంగా ఏ గ్యాప్స్ లేకుండా లామినేషన్స్ ఆల్టర్నేట్గా ఇన్సర్ట్ చేయండి. అన్ని పేర్కొన్న పరిమాణాల లామినేషన్స్ ఇన్సర్ట్ చేసినప్పుడు అసెంబ్లీ లూజ్ లామినేషన్స్ నుండి ఇంటర్పోలేటెడ్ లామినేషన్స్ వరకు రైట్ డైమెన్షన్ కలిగి ఉందని నిర్ధారించుకోండి. ఒరిజినల్లో లాగా అసెంబ్లీ పైన టాప్ మరియు బాటమ్ క్లాంప్ ప్లేట్స్ ఫిట్ చేయండి. లామినేషన్స్లో కోర్ స్లాట్స్ అలైనింగ్ చేయడంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఫిక్సింగ్ బోల్ట్స్ సులభంగా ఇన్సర్ట్ చేయవచ్చని నిర్ధారించుకోండి. క్లాంప్ ప్లేట్స్ ద్వారా ఫిక్సింగ్ బోల్ట్స్ నెట్టండి. పేర్కొన్న ఫాస్టనర్స్ ఉపయోగించి అసెంబ్లీ బిగించండి. ట్రాన్స్ఫార్మర్ని ఎయిర్ డ్రై వార్నిష్లో ముంచి డ్రైనింగ్ చేయడం ద్వారా దానిని వార్నిష్ చేయండి. లీడ్ అవుట్ వైర్స్ పైన పేర్కొన్న ఇన్సులేటింగ్ స్లీవ్స్ అమర్చండి. పేర్కొన్న టెర్మినల్ బోర్డ్ పేర్కొన్న ద్వారా ప్రతి లీడ్ అవుట్ పాస్ చేయండి.
తీసుకొని. హోల్.
అన్ని స్లీవ్డ్ లీడ్స్ సరిగ్గా ఉంచబడ్డాయని నిర్ధారించుకోండి. టెర్మినల్ బోర్డులో బేర్ లీడ్స్ కనిపించకుండా ఉండే ప్రతి వద్ద అన్ని స్లీవ్డ్ లీడ్స్ టర్మినేట్ అయ్యాయో లేదో చెక్ చేయండి.
హోల్.
టెర్మినల్ బోర్డ్ని పొజిషన్లో ఉంచండి. పేర్కొన్న స్టడ్స్తో టెర్మినల్ బోర్డ్ భద్రపరచండి. టెర్మినల్ బోర్డ్ మరియు కోర్ మధ్య ఏవైనా లీడ్స్ చిక్కుకొని ఉన్నాయో లేదో చెక్ చేయండి. ప్రతి లీడ్ అవుట్ వైర్ మరియు దాని సోల్డరింగ్ ట్యాగ్ మధ్య పేర్కొన్న మెకానికల్ జాయింట్ మార్క్ చేయండి. ప్రతి జాయింట్కి సోల్డర్ చేయండి. మిగిలిన వైర్ ఎండ్స్ కత్తిరించండి. మెగ్గర్తో కంటిన్యూటీ కోసం ప్రైమరీ మరియు సెకండరీ వైండింగ్స్ పరీక్షించండి. ప్రైమరీ మరియు సెకండరీ వైండింగ్ రెసిస్టెన్స్ కొలిసి రికార్డ్ చేయండి. వైండింగ్స్ మరియు ఫ్రేమ్ మధ్య ఇన్సులేషన్ రెసిస్టెన్స్ కొలిసి రికార్డ్ చేయండి. రేటెడ్ వోల్టేజ్తో ట్రాన్స్ఫార్మర్ ప్రైమరీ వైండింగ్ కనెక్ట్ చేయండి. సెకండరీ తెరిచి ఉంచి ప్రైమరీ మరియు సెకండరీ వోల్టేజెస్ పరీక్షించండి. వాటిని టేబుల్లో రికార్డ్ చేయండి. కోర్ వైబ్రేషన్ సౌండ్ గమనించండి.
ఇది అసాధారణమైనది అయితే.
బిగించి కాయిల్ టైట్నెస్ కూడా చెక్ చేయండి. ట్రాన్స్ఫార్మర్ని తగిన లోడ్తో కనెక్ట్ చేయండి. తద్వారా ఫుల్ లోడ్ కరెంట్ సెకండరీ ద్వారా వెళుతుంది.
లోడ్ వద్ద వోల్టేజ్ మరియు కరెంట్ రికార్డ్ చేయండి. ట్రాన్స్ఫార్మర్ని కంటిన్యూస్గా 8 గంటల పాటు ఫుల్ లోడ్లో ఉంచండి. తాకడం ద్వారా వైండింగ్ మరియు కోర్ ఉష్ణోగ్రతతో మార్పును గమనించండి. ఉష్ణోగ్రత పెరుగుదల ఇన్సులేషన్ క్లాస్లో ఉంటే ట్రాన్స్ఫార్మర్ ఓకే. వైండింగ్ తర్వాత ట్రాన్స్ఫార్మర్ టెస్టింగ్. కింద డేటా సేకరించండి. అవుట్పుట్ పవర్ మరియు ఫ్రీక్వెన్సీ, ఇన్పుట్ మరియు అవుట్పుట్ వోల్టేజ్, డ్యూటీ రేటింగ్ మరియు ధృవీకరించండి.
ఈ వీడియో చూసిన తర్వాత మీరు వీటిని చేయగలరు.
ట్రాన్స్ఫార్మర్ కోర్స్ డిస్మాంటిల్ చేయగలరు. ప్రైమరీ మరియు సెకండరీ వైండింగ్ కోసం వైండింగ్ వైర్ సైజ్ నిర్ణయించగలరు. బాబిన్ పైన ప్రైమరీ మరియు సెకండరీ వైండింగ్స్ వైండ్ చేయగలరు. కోర్స్ స్టాక్ చేసి టెర్మినల్ బోర్డ్ పైన వైండింగ్ ఎండ్ టెర్మినేట్ చేయగలరు. ఇన్సులేషన్ ట్రాన్స్ఫర్మేషన్ రేషియో మరియు పర్ఫార్మెన్స్ కోసం ట్రాన్స్ఫార్మర్ టెస్ట్ చేయగలరు.
ఇంతటితో స్మాల్ ట్రాన్స్ఫార్మర్ వైండింగ్ అభ్యాసం ప్రాక్టీస్ ముగిసింది. చూసినందుకు కృతజ్ఞతలు. తర్వాత అభ్యాసంలో కలుద్దాం.